ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నంద్యాలకు వచ్చి మాట్లాడినటువంటి విషయాలందరినీ గుర్తు చేస్తూ ఉంటే దయ్యాలంతా కూడా వేదాలు వదిలించినట్టుగా ఉంది.
వెనక్కి పెట్టుకో స్వామి, మరి విచిత్రంగా తయారు.
ఈరోజు ఒక కుటుంబంలో రెండు కుటుంబాల్లో వ్యక్తిగత కక్షలతో హత్య జరిగితే ఆ హత్యను కూడా ఈరోజు కేవలం రాజకీయ హత్యగా చిత్రీకరించి తన రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి ఈరోజు వచ్చి అనేకమైన ఆరోపణలు చేస్తూ అటు మా నాయకుడు ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని మరియు లోకేష్ బాబు గారిని హత్య దీంట్లో కూడా ముద్దాయిలుగా చేర్చాలంటున్నారు. మరి ఒక్కసారి మేము ప్రజలందరినీ కూడా అడుగుతా ఉన్నాం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాము, రాష్ట్రంలో జరిగిన మొత్తం రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు హత్యలు జరిగినాయి మీ యొక్క ఐదేళ్ల కాలంలో. ఈ రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు హత్యలలో మీకు ముద్దాయిలుగా చేయాలని కూడా మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి గత ప్రభుత్వంలో మీరున్నప్పుడు ఎన్నో రాజకీయ హత్యలు చేసి ఈ రాజకీయంలో ఈ యొక్క తెలుగుదేశం పార్టీని ఆ రోజు బంగాళాఖాతంలో కలపాలి, భూస్థాపితం చేయాలని చెప్పి నువ్వు మాట్లాడిన మాటలు ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను. కేవలం ఆ రోజు మీరు అన్నారు మళ్ళీ why not one seventy five అని చెప్పినప్పుడు ప్రజలు కేవలం పదకొండు మందికే మీకు పెట్టి ఈరోజు ప్రజలు బుద్ధి చెప్పిన తర్వాత కూడా కేవలం అరవై రోజులు కూడా కాలే, అరవై అరవై ఐదు రోజుల్లోనే ఎక్కడో జరిగినటువంటి ముప్పై ఆరు హత్యలు జరిగినాయని చెప్పారు మీరు. మరి మా నాయకుడు అసెంబ్లీ సాక్షిగా సవాలు విసిరినాము, ఎక్కడ ఎవరు హత్యలు జరిగాయో పేర్లు లిస్ట్ ఇవ్వమంటే జవాబు చెప్పలేకుండా అసెంబ్లీకే రాకుండా పారిపోయినటువంటి మీరు, మీకు ఒక రాజకీయ నువ్వు మాజీ ముఖ్యమంత్రిగా కూడా అనర్హుడు అని చెప్పి చెప్తా ఉన్నా. ఎందుకంటే ఆ అసెంబ్లీ నుంచి నువ్వు పారిపోయినావు. ఆ రోజు మేము ఛాలెంజ్ చేశాము, ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై హత్యలకు పైన జరిగాయని చెప్పినప్పుడు ఛాలెంజ్ చేశాము, ఆ వివరాలు ఇవ్వండి అని నువ్వు చెప్పలేకుండా పోయావు. కేవలం నీ యొక్క పినతండ్రి చనిపోతే కూడా దాన్ని కూడా రాజకీయంగా మా మీద రక్త చరిత్ర నారాసుర హరి రక్తం అని చెప్పి చెప్పినోడివి ఈరోజు వచ్చి నువ్వు ఈరోజు వేద వేదాలు వదిలిస్తుంటే ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మేము ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, నీ జీవితం అంతా, మీ కుటుంబ జీవితం అంతా కూడా రక్త చరిత్రే. రక్త చరిత్ర కలిగిన ఒక నాయకుడు ఈరోజు మా నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ బాబు గారిని కానీ విమర్శించే హక్కే లేదు మీకు.
మీ చరిత్ర, వైఎస్ఆర్ పార్టీ చరిత్ర అంతా రాజకీయములకు వచ్చిన మొదటి రోజు నుంచే హత్యలు చేయిస్తూ, ఎక్కడ ఎన్నికలు జరిగినప్పుడు కూడా పంచాయతీ బోర్డు ఎన్నికలు కానీ స్థానిక సంస్థ ఎన్నికలు జరిగినప్పుడు ఎక్కడి వారిని వాళ్ళ మీద హత్యలు చేస్తాము బెదిరించుకుంటూ తర్వాత దౌర్జన్యాలకు పాల్పడి చేసినటువంటి వ్యక్తివి నువ్వా ఈరోజు మాట్లాడేది మా గురించి, మా తెలుగుదేశం పార్టీ గురించి, మా నాయకుడు చంద్రబాబు గురించి, లోకేష్ బాబు గురించి కూడా చెప్తా ఉన్నాము. ఈరోజు మా మీద చెప్పావు, మొట్టమొదటిగా బీసీలను హతమార్చావు. ఈరోజు దాదాపుగా బీసీలను మూడు వందల మందిని, ఎస్సీలు నూట తొంభై రెండు, ఎస్సీలు యాభై ఎనిమిది, మైనార్టీలు పదకొండు, మహిళలు, పార్టీ కార్యకర్తలు డెబ్బై తొమ్మిది మంది, ఇలా ఎన్ని పడితే అన్ని వేల మందిని చంపించినావే. మేము ఛాలెంజ్ చేసిన రోజు నువ్వు ఏ రోజున వస్తావా? ఈరోజు మేము అడిగే నీ యొక్క ఛాలెంజ్ ఎప్పటికైనా మేము స్వీకరిస్తాం. మేము ఇన్ని హత్యలు జరిగినాయి. ఈరోజు మా అందరి మీద, ఇక్కడ పైన ఉండేటువంటి అందరి మీద కూడా అక్రమ కేసులు పెట్టావు, రౌడీ సీట్లు ఓపెన్ చేయించావు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టావు. నీకు పరిపాలన కూడా చేతగాని వాడివి. ఈరోజు అసెంబ్లీలో ఎదుర్కోవాలంటే కూడా చేత కాకుండా పారిపోయిన వాడివి నువ్వు. కాబట్టి నీకు మాట్లాడే హక్కు కూడా లేదని చెప్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ఎక్కడో రాజకీయాలలో ఎక్కడో కొంతమందికి సంబంధం లేకుండా నీ కరపత్రికను అడ్డం పెట్టుకొని లేని హత్యలు కూడా చేసినట్టుగా వల్లవిస్తూ ఉన్నావు. ఎక్కడో జరిగినటువంటి కుటుంబ తగాదాలను కూడా తగాదాలలో జరిగిపోతే తెలుగుదేశం పార్టీకి మాకేం సంబంధం అని అడుగుతా ఉన్నావు. కుటుంబాలలో జరుగుతూ ఉన్నాయి. నీ సొంత కొత్త చిన్నారిని చంపితేనే నువ్వు ఇంతవరకు న్యాయం చేయలేదు. నీ తల్లి ఏం, ఈరోజు నీ చెల్లెలు ఏం మాట్లాడుతూ ఉన్నారో చూడు, ఒకసారి ఆలోచన చేసుకోండి. నీ సొంత చెల్లెలే ఈరోజు రో ఎక్కడ పట్టుకుని నాకు న్యాయస్థానాల చుట్టూ చుట్టూ తిరుగుతూ న్యాయం చేయమని చెప్తా ఉన్నటువంటిది మీ సొంత చెల్లెలని కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. ఈరోజు ఇది ఒక్కటే కాదు, అనేకమైనటువంటి ఈరోజు నీ కార్యకర్తలను గాలికి వదిలిపెట్టేశావు, పార్టీని గాలికి వదిలిపెట్టేశావు. కేవలం రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి ఎక్కడైనా అవకాశం దొరికినప్పుడు వచ్చి వాళ్ళను పరామర్శించడం తప్ప ఏ కుటుంబానికైనా ఒక చిన్న ఆర్థిక సాయం చేశావా అని అడుగుతా ఉన్నాం. గతంలో పెసరాయిలో జరిగిన డబుల్ మర్డర్ కేసులు గుర్తు రాలేదా జగన్మోహన్ రెడ్డి గారు? చేస్తున్న దమ్ము ధైర్యము మీ దగ్గర నిజాయితీ ఉంటే అసెంబ్లీ జరిగేటప్పుడు అసెంబ్లీకి రా, అసెంబ్లీలో చర్చ పెడతాం, అసెంబ్లీ చర్చకు నువ్వు జవాబు చెప్పు. ఈరోజు చర్చకు మేము ఎప్పటికైనా రెడీ. మా నాయకుడు లేకపోయినా, మా వాళ్ళు ఇరవై మూడు మంది ఉన్నా, అవమానాలు చేసినా, మా మీద కొట్టినా తిట్టినా ప్రతి ఒక్కరు కూడా మా శాసనసభ్యులు ప్రతి అసెంబ్లీకి వచ్చి మీకు జవాబు చెప్పినారు. పిరికి పందలేక పారిపోయినారు మీరు. మళ్ళీ ఈడ శుక్రవారం ఇందాక చెప్పిన గుర్తు కాలే. ఇది జరిగిపోయి నేను వచ్చిండొచ్చు కదా, నిన్న బేస్తవారం, నిన్న రావచ్చు కదా. ఈరోజు శుక్రవారం కాబట్టి ఇడికి వచ్చి వెళ్ళినాడు. మొన్న చూసే శుక్రవారం కోర్టుకు చెప్పనీకి నేను ఇడికి పోతున్నా పరామర్శించనీకి.
కోర్టు చెప్పనికి ఆమెను చంపినారు, మేము పోతున్నాము.
కాబట్టి మేము అడిగేది ఒక్కటే, మీ దగ్గర నిజాయితీ సరే, ఏదో సాప్స్ అంటే కన్ను పోకుండా ఏదో బతకనీళ్ళు అని చెప్పి పదకొండు మందికి అట్లా ఇడిచిపెట్టినారు. అది కూడా చిన్న చిన్న మెజార్టీలతో, దాంట్లో మామూలుగా ఏదో తొమ్మిది కూడా లేవు. కాబట్టి మీకు నిజాయితీ చెప్పాలంటే రా, చర్చ జరుగుతా, ప్రజలు చర్చ పెడదాం, అసెంబ్లీ సాక్షి చర్చ పెడతాం. తప్పప్పుడు ప్రజలు చూస్తారు, ప్రజలు నిర్ణయిస్తారు. చలో.